మాకు సరైనటువంటి నష్టపరిహారమా లేదా భూమికి భూమి పక్కన వేరే దగ్గరే తీసివ్వండి. ఎలా వస్తుందండి 5,75,000 రూపాయల భూమి? మీరు ఒక్కసారి వచ్చి ఎంక్వైరీ చేయండి. లేని పక్షంలో మా పొలిమేరలో కూడా రాలేరు, రారు, రానివ్వం. ఈ పొలం ఎంత పోతుంది, మీకు ఎంత ఇస్తామని చెప్పేసి ఒక భరోసా ఇచ్చేటువంటి అధికారి ఎవరు? ఎవరు ఎవరంటే ఎవరు చెప్పరు. చివరికి కలెక్టర్ ఆఫీస్ చుట్టూ తిరిగాం. ఆర్బిట్రేషన్కి పెట్టుకోమని చెప్పి కలెక్టర్ గారు చెప్పారు. కలెక్టర్ గారు చెప్పిన తర్వాత అందరం ఆర్బిట్రేషన్కి పెట్టుకోవాలనుకున్నాం. ఆ రోజు వచ్చేసి అవార్డు కాపీ కావాలని చెప్పారు. అవార్డు కాపీ కోసం మేము 3 నెలలు తిరిగాం అవార్డు కాపీ కోసం. సమాచార చట్టం కింద వేస్తే 3 నెలల పాటు అవిశ్రాంతంగా తిరిగితే అవార్డు కాపీ వచ్చింది. 3 నెలల తర్వాత అవార్డు కాపీ ఇస్తే మేము ఏం చేసాము, ఆర్బిట్రేషన్ పిటిషన్ వేసాం. ఆర్బిట్రేషన్ పిటిషన్ వేసి ఇప్పటికి 3-4 నెలల పైన అవుతుంది. ఆర్బిట్రేషన్ వేసిన తర్వాత ఈ రోజుకి కూడా మాకు అసలు ఏది కలెక్టర్ గారు కానీ, ఆర్డీఓ గారు కానీ, ఎంఆర్ఓ గారు కానీ ఎవరైనా సరే ఒక్కరైనా కానీ, ఇదిగో మీరు ఆర్బిట్రేషన్ పిటిషన్ వేస్తున్నారు, మీకు ఎంత కావాలనుకుంటున్నారు, మీ పరిస్థితులు ఏంది అని చెప్పి వాస్తవంగా ఒక్కసారైనా వచ్చి గ్రామంలో ఎంక్వైరీ చేసి వాళ్ళకి ఏ పరిహారం ఇవ్వాలి, వాళ్ళకి ఎంత ఇవ్వాలి అనేసి ఎవరో చెప్పరు. అధికారులు ఏమో నిమ్మక నీరెత్తినట్టు ఉంటారు, కానీ మీరు చేసే ప్రాసెస్ ఏమో చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఈరోజు నష్టపోయేది రైతు.
సాయి శ్రీ స్పెషాలిటీ హాస్పిటల్ Nellore లోని అలేఖ్యా స్వీట్స్ పక్కన విజయ మహల్ రోడ్డు నందు డిసెంబర్ 24వ తేదీ ఉదయం 10:30 గొప్ప ప్రారంభం. ప్రారంభోత్సవానికి విచ్చేయుచున్న అతిథులకు, బంధువులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు స్వాగతం, సుస్వాగతం. ఇట్లు డాక్టర్ వి కిషోర్ చంద్రారెడ్డి మరియు డాక్టర్ పి బిందురెడ్డి.
ఈ నష్టానికి మేము అడిగేది ఒకటే, నేనే కాదు మా గ్రామంలో అడిగే ప్రతి రైతు ఒకటే అడుగుతున్నాడు, 5,75,000 రూపాయలు మాకు అవసరం లేదు, మాకు పొలానికి పొలం వేరే దగ్గరైనా మాకు కొనివ్వండి అని చెప్పేటువంటి విధంగా ఈరోజు మా గ్రామస్తులంతా తయారై ఉన్నాం. మీరు కానీ మాకు సరైనటువంటి నష్టపరిహారం కానీ ఇవ్వనిచో మేము మిమ్మల్ని రోడ్డు కాదు కదా మా ఊరు పొలిమేరకు కూడా రానివ్వు అని చెప్పి మాత్రం మేము ఖచ్చితంగా చెప్తున్నాం. పొలిమేరకు కూడా రాలేరు. మాకు సరైనటువంటి నష్టపరిహారమా లేదా భూమికి భూమి పక్కన వేరే దగ్గరే తీసివ్వండి. ఎలా వస్తుందండి 5,75,000 రూపాయల భూమి? మీరు ఒక్కసారి వచ్చి ఎంక్వైరీ చేయండి. లేని పక్షంలో మా పొలిమేరలో కూడా రాలేరు, రారు, రానివ్వం. ఇది రైతుగా నా ఆవేదన, మా గ్రామస్తుల భూబాధితులందరికీ ఆవేదన. సరైనటువంటి పరిహారం లేదు, సరైనటువంటి పద్ధతిలో ఒక గ్రామ సభ పెట్టి మాకు ఏం కావాలి, అసలు వీళ్ళు భూములు కోల్పోతున్నారు, తర్వాత వాళ్ళ భవిష్యత్తును కోల్పోతున్నారు, మనం ఇచ్చే 5 లక్షలు 6 లక్షలకి.